నమస్తే అండి. ఇవి సరస్వతి ఆకులు ఇలా ఉంటాయండి. గ్రామీణ ప్రాంతాల్లో పొలం గట్టున ఏడాది పొడవునా మనకు విరివిగా దొరుకుతాయి. తీగలాగా ఉండి కనుపుల వద్ద అబ్బురపు వేళ్ళున్న సాగిలపడే పెరిగే బాహువార్షిక గుల్మము. ఇవి నీటి వసతి ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో పెరుగుతాయి. ఇవి రెండు రకాలుగా సంబరేను అని వేరొక మొక్క ఇలాంటి ఆకులు కలిగి ఉంటాయి. పుష్పాలు గ్రీవస్థ గుచ్చాలలో ఏర్పడిన ఎరుపు రంగుతో కూడిన తెల్లని పుష్పాలు నాలుగు లేక ఐదు కాడపై ఉంటాయి. Scientific name Centella asiatica, common name pennywort మరియు coinwort, Indian water navel wort అని పిలుస్తారు. తెలుగులో సరస్వతి ఆకు మరియు మండూకపర్ణి, సంస్కృతంలో బెహంది అని పిలుస్తారు. ఈ ఆకులు వంటలలో పప్పు వంటి కూరగా కూడా గ్రామీణ ప్రాంతాల వారు ఎక్కువగా వినియోగిస్తారు. అలాగే వైద్యపరంగా ఈ ఆకులు వేర్లు ఒక ప్రసిద్ధి ఆయుర్వేద మూలిక. ఆకులను లేహంగా తయారు చేసి భోజనానికి ముందు లేదా తర్వాత రోజు రోజుకు ఒక్కసారి చొప్పున ఒక టీ స్పూన్ తీసుకుంటే జీర్ణకోశ సమస్యలు, నెమ్ము వంటి సమస్యలకు మంచి ఫలితాన్నిస్తాయని గ్రామీణ వైద్యులు చెబుతారు. ఆయుర్వేద వైద్యంలో ఈ ఆకులను ఉపయోగించేందుకు ప్రధాన సూచనలు జ్ఞాపక శక్తిని మెరుగుదల, నిద్రలేమి, మూర్ఛ మరియు యాంజియోలైటిక్గా ఉపయోగపడతాయి. అలాగే గ్రామీణ వాసులు ఈ ఆకులను మూడు లేక నాలుగు ఉదయం పరగడుపున తీసుకుంటే మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందని చెబుతారు. అలాగే చెడు రక్త కణాలకు మరియు జ్ఞాపక శక్తిని పెంచడంలో ప్రధానంగా ఉపయోగపడతాయి. విషయగ్రహణం, విషయధారణ శక్తులను ద్విగుణీకృతం చేస్తుంది. ఒక కప్పు పాలతో ఒక స్పూన్ ఈ ఆకుల చూర్ణాన్ని కలిపి రోజుకు ఒక్కసారి సేవిస్తే కడుపులోని పురుగులను హరింపజేసి జ్ఞాపక శక్తిని వృద్ధిని పెంపొందిస్తుంది. సరస్వతి ఆకులను వాడే విధానం: ఈ ఆకులను నీడలో ఆరబెట్టిన తర్వాత బాదం పప్పు మరియు రెండు మిరియాలను వేసి అందులో వేడి నీరు పోసి ఆకులను మెత్తగా నూరి తర్వాత మంచి వస్త్రంతో వడగట్టి అందులో తగినంత తేనె కలిపి తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది.